హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఇవాళ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదా. ఆల్రెడీ షార్ట్ వీడియోలో మీకు చెప్పాను నేను. షష్ఠి కాబట్టి మళ్ళీ ఉండే కొద్ది జనం ఎక్కువ అవుతారని తెల్లవారుజామునే అయితే దర్శనానికి వెళ్ళాము సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడానికి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. పొద్దుటే వెళ్ళాం కాబట్టి ఖాళీగా ఉందండి. ఎవ్రీ ఇయర్ 10కి అలా వెళ్తామన్నమాట. మళ్ళీ ఆ జనంలో నుంచి వెళ్ళి వచ్చినప్పటికీ లేట్ అయిపోతుంది. మళ్ళీ పిల్లలకి స్కూళ్ళు కాలేజీలు ఉన్నాయి కదా అని చెప్పి తొందరగా అయితే దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతి ఎవ్రీ ఇయర్ షష్ఠి వస్తుంది, కానీ ఈ మార్గశిర శుద్ధ షష్ఠి మాత్రం చాలా విశిష్టత అనమాట. సర్పదోషాలు నాగదోషాలు ఉన్నవాళ్ళు పుట్టలో పాలు వేసినా, ఈరోజు దర్శనం చేసుకున్న, స్వామివారి పూజలు చేసినా చాలా మంచిది. ఎటువంటి చిన్న చిన్న దోషాలున్నా పోతాయన్నమాట. దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం షష్ఠికి ఇలా జాతర జరుగుతుంది అనమాట. ఇవన్నీ ఇలా వేస్తారు. అయితే ఇంకా మేము మార్నింగే వెళ్ళడం వల్ల ఇంకా స్టార్ట్ చేయలేదు. అప్పుడప్పుడే చిన్న చిన్న షాప్స్ అయితే మొదలుపెట్టారు. ఇదంతా ఖాళీ ఉండదన్నమాట. మేము చెప్పాను కదండి, ఎవ్రీ ఇయర్ 11కి అలా వెళ్తాను కాబట్టి ఇంకా ఎక్కువ అవి మనకి ఇంట్లో కావాల్సినవి అమ్మడానికి, కొనుక్కోవడానికి అవి ఇవి చాలా ఉంటాయి. ఇప్పుడిప్పుడే షాప్స్ పెట్టడం వల్ల కొద్దిగానే ఉన్నాయన్నమాట. ఈ తిరిగి వస్తుండగా, దర్శనం చేసుకుని తిరిగి వస్తుండగా నా చిన్ననాటి జ్ఞాపకం అయితే ఒకటి కనిపించిందండి ఇక్కడ. ఈ అచ్చు గోరింటాకు ఎంతమందికి గుర్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది చూడగానే ఆ రోజులు మళ్ళీ రావు అనిపించింది. ఎందుకంటే ప్రతి సంవత్సరం మేము హైదరాబాద్లో ఉంటాం కదండి, ప్రతి సంవత్సరం మా డాడీ నాంపల్లి ఎగ్జిబిషన్కి అయితే తీసుకెళ్ళేవారు. ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకుని తీసుకెళ్ళేవారు అనమాట. అక్కడ ఏమీ అడగము, ఓన్లీ చూడటానికే వెళ్తున్నాము, ఏమీ కొనుక్కోము అని అంటేనే తీసుకెళ్తానని చెప్పి ఇంటి దగ్గర ముందే మాట తీసుకున్న తర్వాత అప్పుడు మేము బయలుదేరే వాళ్ళము. కానీ ఏది కొన్నా కొనకపోయినా ఈ అచ్చుగోరింటాకు మాత్రం ముగ్గురం మూడు చేతులకి, ఇద్దరు ముగ్గురం రెండు రెండు చేతులకి వేయించుకుని వచ్చేవాళ్ళం. ఇది మాత్రం మంచి మెమరీ. నాకన్నా చిన్నవాళ్ళు కాబట్టి మా చెల్లెళ్ళకి గుర్తుందో లేదో కానీ నాకైతే ఈ అచ్చుగోరింటాకు నాంపల్లి ఎగ్జిబిషన్లో ఎవ్రీ ఇయర్ అయితే చేతికి వేయించుకోవడం చాలా మంచి మెమరీ అనమాట. ఇది చూడగానే నాకు అదే గుర్తొచ్చింది. ఉండే రోజుల్లో, మారుతున్న రోజుల్లో మళ్ళీ ఇది కూడా కనిపిస్తుందో, ఉంటాయో ఉండవో అని చెప్పి సరేలే ఒకసారి వేయించుకుందామని చెప్పి అయితే వేయించుకున్నాను. అప్పటి క్వాలిటీ అయితే నాకు కనిపించలేదు.
ఈ ప్రింట్ ఇంతేనా?
క్వాలిటీ అంటే చేతికి పెట్టుకోగానే చక్కగా చెయ్యి ఎర్రగా బాగుండేది.
అమ్మ అటు ఇది కూడా తీయమ్మ. అది కింద.
ఇది ఏంటంటే పారాని టైప్లో ఉందన్నమాట. ఏదైతే ఏంది, ముందు ముందు ఇవి కూడా ఉండవు కదా అని చెప్పి ముందే వేయించుకున్నాను. ఇలా షష్ఠులకి జాతరలకి వచ్చినప్పుడు, ఇలా జాతరలకి వచ్చినప్పుడు మనం ముఖ్యంగా జీడులు, ఖర్జూర పళ్ళు ఎక్కువగా తీసుకుంటాం కదా.
తీయద్దా?
తిన్నా తినకపోయినా తీసుకుని వెళ్ళటం ఇంకా అదొక ఆనవాయితీ కింద అయిపోయిందనమాట.
కనిపిస్తుంది మొత్తం.
తప్పకుండా ఖర్జూర పళ్ళు, జీడులు అయితే కొద్ది కొద్దిగా తీసుకుంటాము.
ఎవ్రీ ఇయర్. అలాగే ఇక్కడ ఖర్జూర పళ్ళు అది పొద్దున్నే ఇంక అప్పుడప్పుడు స్టార్ట్ చేస్తున్నారని చెప్పాను కదా! 1, 2 షాపులు మాత్రమే ఉన్నాయన్నమాట. ఈ ఖర్జూర పళ్ళు, జీళ్ళు తీసుకుని అయితే ఇంటికి బయలుదేరాము. వెళ్ళే దారిలో దుర్గమ్మ దర్శనం కూడా చేసుకుని అయితే బయలుదేరాము. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠికి మా వైపు అయితే బాగా ఎక్కువగా చేస్తారనమాట. అత్తిలి ఇటువైపు అంటే ఏపీ వైపు ఈ షష్ఠి రోజున స్కూళ్ళు కూడా సెలవిచ్చేస్తారు మ్యాక్సిమం. మరి మీ వైపు వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా మా వైపు కూడా షష్ఠి ఇలా చేస్తారు, బాగా చేస్తారు అంటే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇదిగోండి షాపింగ్ అంతా అంటే మేము చిన్న చిన్నగా అక్కడ ఏమేమి ఉన్నాయో మాకు కావాల్సినవి మేము కొంచెం కొంచెం తీసుకుని అయితే బయలుదేరిపోయాము. ఇవాళ వీడియో ఇంతే. వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.